ఎవరో కుర్రాడు చాలాసేపటి నుంచి అక్కడే నిలబడి ఇటే చూస్తున్నాడు. ఎందుకో ఏంటో, పని పాట లేనట్టుంది. ఏమండి,
ఏమిటే?
వాడెవడో ఇందాకటి నుంచి అక్కడే నిలబడి ఇటే చూస్తున్నాడండి. ఎందుకో మరి, ఎవరో ఎందుకు చూస్తున్నాడో తెలియట్లేదు. కదలనే కదలట్లేదు అసలు.
ఊరుకోవే, ఇటెందుకు చూస్తాడు?
ఏమోనండి, నాకు అదే అర్థం కావట్లేదు. వాడు నా వైపే చూస్తున్నాడు నిజమండి.
అబ్బబ్బా, ఈ వయసులో నిన్నెవడు చూస్తాడే? ఆ నిన్నెవడు చూస్తాడు చెప్పు?
అయ్యో, కావాలంటే మీరే చూడండి ఒకసారి.
వాడా పాత సామాన్లు చిత్తుకాత ఎదుర్కొనేవాడు. పాత సామాన్లు ఎక్కడున్నా, పనికిరాని వస్తువులు ఎక్కడున్నా వాడి చూపంతా వాటి మీదే ఉంటుంది. అందుకే వాడు చూసేది.
అంటే ఏంటండి మీ ఉద్దేశం?
నా ఉద్దేశం అది కాదు. అమ్మో, ఇంకొద్దిసేపు ఉంటే కొట్టేలా ఉంది. బయట పనుంది, వెళ్ళొస్తా.
ఆగండి, మీరిప్పుడు బయటకు వెళ్ళకండి.
ఏ, ఎందుకు వెళ్ళకూడదు?
ఏం లేదండి, ఈ మధ్య వీధుల్లో పిచ్చి కుక్కలు గజ్జి కుక్కలు తిరుగుతున్నాయని మున్సిపాలిటీ వాళ్ళు వాటిని వ్యానుల్లో ఎక్కించుకొని వెళ్తున్నారట. ఎందుకైనా మంచిదని మిమ్మల్ని ఇంట్లోనే ఉండమని చెప్తున్నా.
అంటే నీ ఉద్దేశం?
ఆహాహా, నా ఉద్దేశం కూడా అది కాదులేండి.